భవిష్యత్ కార్యాచరణ ప్లాన్ చేస్తాం మా వాళ్ళందరినీ అనుచరులతో బీజేపీనా కమ్యూనిస్ట్ పార్టీనా కాంగ్రెస్ పార్టీనా మాది ఓల్డ్ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలో ఉద్యమాలు ధర్నాలు జీవించం ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటి అనే దాని మీద

ఇస్తుంటే అడ్డపడినాడు ఏపీపీఎస్సీ ఏపీపిఎస్సి మెంబర్గా ఇస్తుంటే అడ్డ అలాంటి పోస్ట్ ఏదు చైర్మన్ ఉన్న దాంట్లో సీఎం గారు నన్ను పిలిచి నీ టీటీ అంటే నీ మంచి పోర్టిఫోలియో ఇస్తాను నువ్వు దయవించి ఈ ఒక్కసారి ఎమ్మెల్సీకి డ్రాప్ గాని పొలివందల్లో మల్లికార్జున రెడ్డి వాళ్ళ ఊర్లో చెప్తే ఇదే శ్రీకాంత్ రెడ్డి పక్కన ఉన్నాడు అవినాష్ రెడ్డిని పిలిచి ఎస్ఆర్కే గారితో కూర్చొని పెట్టి మంచి ఇస్తాను మదనాన్ని అడ్జస్ట్ చేయండి అంటే ఎస్ఆర్కే అంటే సజ్జరామకృష్ణారెడ్డి గారితో అప్పుడు సజ్జలరామకృష్ణారెడ్డి గారి దగ్గర నేను ఎంకట్రామరెడ్డి సెక్రటరీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ ఎంకట్రాం గారు కూర్చొని నీకు మూడు నెలల లోపల మంచి పోటీ పోయి ఇదే క్యాండిడేట్ ఎమ్మెల్సీ నీకు కేబినెట్ హోదా ఇస్తున్నారు దయవించి నువ్వు అధ్యక్ష అంటే నేను నేను పోటీ చేస్తాను సార్ మీకు రామ్చంద్రారెడ్డి అనే అతను ఎవరైనా తెలుసు అని అడిగిన ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఎవరు కార్పొరేట్ అంట నాకు తెలియదు అన్నాడు ఎవరు సజ్జనాభాడు అన్నాడు అదే మాట సీఎం గారు అన్నారు మదనా గారి కార్పొరేట్ కౌన్సిలర్ సార్ మీకు ఎట్లా తెలుసు అన్న నువ్వు పార్టీలో యాక్టివ్ కదా ముఖ్యం కదా అంటే నువ్వు నాకీకుండా అతనికి ఇస్తే ఎట్లా అని నేను అడిగినా అడిగితే లేదు మదన ఈ ఒక్కసారి అడ్జస్ట్ చేసుకుని మంచి పోర్చిపోయలు ఇస్తాను అని మంచి పోర్చిపోయలు ఏవాలంటే నాకు ఈ పార్టీకి పని చేసినాడు రాయచూడ నాకు ముఖ్యం ఇతను అని అంటే ఇదే ఇస్తే నాకు ఇబ్బంది అవుతుంది వాక్ చేతి ముందు పది మంది తిరుగుతాడు యాక్టివ్ గా ఉన్నాడు ఢిల్లీ మదన ఏడు ఏ కార్యక్రమంలో ఉంటాడో నిన్నగా సిద్ధం కార్యక్రమంలో కానీ రెండు నెలల కిందట నేను స్టేజ్ అంతా మేమే మెయింటైన్ చేసింది డాప్టార్లో జరిగే మీటింగ్ లో పాసులు కాని మేము డిస్ట్రిబ్యూషన్ చేసాం మేము మా ముఖ్యులు కొందరు కలిసి రాయలసీమ బూత్ కమిటీ నుంచి పనిచేశాను గత ఎన్నికల్లో పనిచేసాము మా గ్రామ పంచాయతీ రాజంపేట ఇన్ఛార్జి పనిచేసాను ఇట్లా ఏ కార్యక్రమం యాక్టివ్ గా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము పనిచేసాం నువ్వు అన్ని నాకేమి పార్టీ ఏమి ఇచ్చింది కాదు నేను గెలిచిన తర్వాత బీఫామ్ ఇచ్చారు ఏ పార్టీ బీఫామ్ వచ్చింది ఏ పార్టీ మీకు తెలుసు కదా ఏ పార్టీ ఆ పార్టీ వద్దన్నప్పుడు తో కౌన్సిలర్ గా నామినేటెడ్ పోస్ట్ లేదా నాకు మున్సిపల్ చైర్మన్ ఇచ్చింటే చేస్తాం అది ఆ చేయాలనుకున్నప్పుడు దానికని చేస్తాం ఏమో నా వల్ల అం ముప్పై మంది ఉన్నారు ఇరవై తొమ్మిది మంది ముప్పై మంది ఉన్నారు వాళ్ళందరూ చేస్తే నీకే అది చేస్తా